హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఆహా, టమాటా రసము మరుగుతుంటేనే గుమగుమలాడుతుంది. ఈ టమాటా రసము అన్నంలో వేసుకొని అప్పడాలు పెట్టుకొని తింటే ఉంటుంది మజా. ఆహా, వర్ణించలేమండి. అయితే ఈ టమాటా రసం ఎలా చేసుకోవాలంటే, నేను పెద్ద సైజు టమాటాలు చారు తీసుకు నాలుగు తీసుకున్నాను. తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి చిన్న కుక్కర్లో వేస్తున్నానండి. బాగా మంది ఉన్నవారైతే ఎక్కువ క్వాంటిటీ చేసుకోండి. ఇది రెండు రోజులు తిన్నా పర్వాలేదండి, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం మారదు. టమాటాల్లో కాస్త చింతపండు వేసాను. అల్లం ముక్క ఫ్రెష్గా దంచి వేయాలండి. ఇలా అన్నీ ఫ్రెష్గా వేసుకోవాలండి, అలా అయితే రసము చాలా బాగుంటుంది. చూడండి, అల్లం ఇలా దంచి వేసాను. ఎల్లిపాయలు కూడా దంచి వేసుకుందాము. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు దంచాను. ఒక స్పూను ధనియాలు, ఒక పది మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారము, కొత్తిమీర ఇలా తుంచి వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండాలండి అన్నీ, అలా అయితే బాగుంటుంది. కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు పోసేసి మూత పెట్టి మూడు విజిల్స్ తీసుకోవాలండి. ఈ టమాటా రసము చూడ్డానికి పలచగా ఉంటుంది కానీ అన్నంలో వేసుకొని తింటే గొంతు హాయిగా ఉంటుందండి, ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగే చేసుకోండి. ఫస్ట్ టైము నా వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఆ ఉడికిన టమాటాలు మొత్తము ఇలా మెదిపేసి రసం వంచుకోవాలండి. ఒక జాలి లాంటిది పెట్టుకొని రసం అంతా తీసుకోవాలి. ఈ మిగిలిన దాంట్లో నీళ్ళు పోసి చేయితోటి బాగా ఇలా పిసకాలండి. పిసికి ఉన్న రసం మొత్తం తీయాలి. స్మాషర్ తోటైనా స్మాష్ చేసుకోవచ్చండి, లేకంటే పప్పు గుత్తితోటైనా రుద్దేయచ్చు. లేక చల్లగా ఉంది కదా చేయితోటి నలిపేస్తాను. ఇలా మొత్తము తీసేసి ఆ పిప్పి అంతా తీసేసి ఆ నీళ్ళు వడబోసుకోవాలండి రసము.
దీని సైడ్కు ఆమ్లెట్ వేసుకొని సైడ్కు పెట్టుకొని తింటే ఆహా ఎంత టేస్టీగా ఉంటుందో. ఆమ్లెట్ లేదంటే అప్పడాలు ఏవైనా వడియాలు చాలా బాగుంటాయండి. చూడండి చూడండి ఇలా వడబోసుకున్న దాన్ని ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఉప్పు మాత్రం కాస్త తక్కువ ఉంది. ఉప్పు వేసేసుకొని పోపు పెట్టేసుకుందాము. కాస్త ఆయిల్ వేసానండి. ఒక టేబుల్ స్పూన్ మీద కొంచెం వేసాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కాస్త పసుపు వేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. హింగు కావాలంటే హింగు కూడా వేసుకోండి మీరు. ఇంగువ వేయడం వల్ల చాలా మంచిది. పులుపు కూరలో ఇంగు వేసుకోవచ్చు. గుమగుమలాడిపోద్దండి, చాలా బాగుంటుంది. ఇది పులుసులో వేసేసుకొని రసం మరగబెట్టుకుంటే కాస్త కొత్తిమీర కట్ చేసి వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి రసము. టమాటా రసం బాగుంటుంది. అలాగే మిరియాల రసం కూడా వట్టి మిరియాలు వేసి చేస్తారండి, అది ఇంకా బాగుంటుంది. అది ఇంకొకసారి చేస్తాను. ఇలా మరుగుతుంటే కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రసం రెడీ. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.